గొడ్డు మాంసాన్ని తిన్నది వాళ్ళు రాసుకున్న వేదాల ప్రకారంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అలాగే అష్టాదశ పురాణాలు. మీరు వేదాంగాలు ఏ గ్రంథం తీసి చదివినా, ఏ యాగం జరిగినా, ఏ పూజ జరిగినా వందలాది వేలాది ఆవులను కోసుకొని తిన్నది బాపన సోదరులే. కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకులు. కానీ మనల్ని అంటున్నారు, నిజంగా రాజాసింగ్ అన్న మాట నిజమే అయితే ఆ రాముడు అనే వ్యక్తి ఉంటే రాజాసింగ్ నాలుక చీరేసేవాడు. శ్రీరాముణ్ణి లంచా కొడుకు అన్నాడు రాజాసింగ్. నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది, రాముడి కృష్ణుడి రహస్యాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు. రాముడు ఎన్నిసార్లు ఆవు మాంసం తిన్నాడు, ఎన్నిసార్లు గొడ్డు మాంసం తిన్నాడు, ఎంతమంది భార్యలను చేసుకున్నాడు, ఎంతగా సీతను అవమానించాడు, ఆమె నిప్పులో నూకాడు, ఏ విధంగా లంక మీద యుద్ధం చేశాడో, ఆ సీతను ఎంత అవమానించాడో అక్కడ రాసి పెట్టాడు. హిందూ మతంలో ఉన్న చిక్కుముడులని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టాడు. ఎందుకంటే మాట్లాడితే గొంతు కోయొచ్చు, నడిస్తే కాలు నరకచ్చు, కానీ రాసి పడితే ఎవడు ఏమి పీకలేడు. అందుకే గొడ్డు మాంసాన్ని తిన్నది వాళ్ళు రాసుకున్న వేదాల ప్రకారంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అలాగే అష్టాదశ పురాణాలు. మీరు వేదాంగాలు ఏ గ్రంథం తీసి చదివినా, ఏ యాగం జరిగినా, ఏ పూజ జరిగినా వందలాది వేలాది ఆవులను కోసుకొని తిన్నది బాపన సోదరులే. కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకులు. కానీ మనల్ని అంటున్నారు, నిజంగా రాజాసింగ్ అన్న మాట నిజమే అయితే ఆ రాముడు అనే వ్యక్తి ఉంటే రాజాసింగ్ నాలుక చీరేసేవాడు. శ్రీరాముణ్ణి లంచా కొడుకు అన్నాడు రాజాసింగ్. నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది, రాముడి కృష్ణుడి రహస్యాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు. రాముడు ఎన్నిసార్లు ఆవు మాంసం తిన్నాడు, ఎన్నిసార్లు గొడ్డు మాంసం తిన్నాడు, ఎంతమంది భార్యలను చేసుకున్నాడు, ఎంతగా సీతను అవమానించాడు, ఆమె నిప్పులో నూకాడు, ఏ విధంగా లంక మీద యుద్ధం చేశాడో, ఆ సీతను ఎంత అవమానించాడో అక్కడ రాసి పెట్టాడు. హిందూ మతంలో ఉన్న చిక్కుముడులని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టాడు. ఎందుకంటే మాట్లాడితే గొంతు కోయొచ్చు, నడిస్తే కాలు నరకచ్చు, కానీ రాసి పడితే ఎవడు ఏమి పీకలేడు. అందుకే గొడ్డు మాంసాన్ని తిన్నది వాళ్ళు రాసుకున్న వేదాల ప్రకారంగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అలాగే అష్టాదశ పురాణాలు. మీరు వేదాంగాలు ఏ గ్రంథం తీసి చదివినా, ఏ యాగం జరిగినా, ఏ పూజ జరిగినా వందలాది వేలాది ఆవులను కోసుకొని తిన్నది బాపన సోదరులే. కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకులు. కానీ మనల్ని అంటున్నారు, నిజంగా రాజాసింగ్ అన్న మాట నిజమే అయితే ఆ రాముడు అనే వ్యక్తి ఉంటే రాజాసింగ్ నాలుక చీరేసేవాడు. శ్రీరాముణ్ణి లంచా కొడుకు అన్నాడు రాజాసింగ్. నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది, రాముడి కృష్ణుడి రహస్యాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు. రాముడు ఎన్నిసార్లు ఆవు మాంసం తిన్నాడు, ఎన్నిసార్లు గొడ్డు మాంసం తిన్నాడు, ఎంతమంది భార్యలను చేసుకున్నాడు, ఎంతగా సీతను అవమానించాడు, ఆయన నిప్పుల్లో నూకాడు, ఏ విధంగా లంక మీద యుద్ధం చేశాడో, ఆ సీతను ఎంత అవమానించాడో అక్కడ రాసి పెట్టాడు. హిందూ మతంలో ఉన్న చిక్కుముడులని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టాడు. ఎందుకంటే మాట్లాడితే గొంతు కోయొచ్చు, నడిస్తే కాలు నరకచ్చు, కానీ రాసి కొడితే ఎవడు ఏమి పీకలేడు. అందుకే.